చర్చల టైం సమయంలో పార్టీ పుంజుకుందా, పార్టీకి నష్టం జరిగిందా?
పార్టీకి నష్టం జరగలేదు సార్. ఎందుకంటే చాలా మంది కొత్త వాళ్ళు రిక్రూట్మెంట్ అయినారు ఆ టైంలోనే. ఆ టైంలోనే పరిటాల రవి గారు కూడా చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయినప్పుడు నేను దళంలోనే ఉన్నాను, లోపలే ఉన్నాను. ఆయన చనిపోయినప్పుడు వాళ్ళు చాలా కొంచెం మాట్లాడుకున్నారు ఆయన గురించి.
ఏమని?
ఆయన అదే ఏదో రెండు రకాలుగా, కొందరు మంచిగా మాట్లాడినారు,
మంచిగా మాట్లాడుకో, చెడుగా మాట్లాడుకో, అంటే వాళ్ళ కుటుంబం కూడా పరిటాల శ్రీరాములు వీళ్ళందరూ కూడా ఆందోళన చేస్తున్న వాళ్ళు.
మాజీలు కాబట్టే చర్చ అక్కడ వచ్చింది సార్. అది కొంతమంది అయితే మంచిగా చెప్పుకున్నారు, కొంచెంమంది కావాల్సిందేలే జరగాల్సిందేలే.
ఏమంటారు? కానీ చంపిన వ్యక్తి సూర్య అని తెలిసిన తర్వాత పార్టీలో చర్చ వచ్చిందా?
ఇంక రాలేదు సార్, ఇంక రాలేదు. అప్పుడు మాకు న్యూస్ తెలియడమే తక్కువ, ఏదో రేడియో ఉంటే వినడము, లేదంటే లేదు. అది
ఆ రెండు సంవత్సరాల్లో అంటే మేము మీకు ప్రాణాన్ని మేము కాపాడుకుని కాకుండా ప్రజల కోసం ఏం చేశారు?
ప్రజల కోసం భూములు వంచినాం సార్ కొన్ని. అయితే అవి వాళ్ళకి ఇప్పటికి దక్కినాయో లేదైతే మాకు ఇంకా తెలియదు, ఎందుకంటే నేను టూ ఇయర్స్ తర్వాత లేను, ఇంకా మొత్తానికి తెలంగాణలో లేను. నేను బయటికి రావడము, మా అమ్మ నాన్న చనిపోవడము, నేను కర్నూలుకి రావడం జరిగింది.
రెండు సంవత్సరాలు ఎక్కడెక్కడ తిరిగాము నువ్వు ఇక్కడ?
నేను ప్రకాశం డిస్టిక్, ఇంకా నల్లమల్ల ఫారెస్ట్ మొత్తం. ఇంకా లాస్ట్ మూమెంట్లో డీకే దండకారణ్యం వెళ్ళాలా అనే టైంలో ఇక్కడ తీసుకొచ్చినారు లోకల్కి సాంబశివుడు వాళ్ళు. కొన్ని రోజులు ఆరోగ్యం బాగలేదని ఇక్కడ తీసుకొస్తే ఒక పని మీద మా ఊరికి పంపించినారు. వచ్చేటప్పుడు సాంబశివుడు అన్నాడు, ఇన్ని రోజులు మాతో ఇంత కలిసి ఉన్నావు, నువ్వు మళ్ళీ తిరిగి లోపలికి వస్తావో రావో అన్నాడు. ఎందుకు అట్లా అంటున్నారు అంటే, ఏమో పోయి రాపో చెప్తా అన్నాడు. ఆయన అన్నాడు. నేను వచ్చినాను. ఇంటికి వచ్చేపాటికి మా అమ్మ మా నాన్న చాలా బాధపడి ఏడ్చి అసలు ఇంకా పోవడానికి వీలు లేదన్నట్లా చెప్పినారు. అయినా కూడా నైట్ అంతా వేరే ఇంట్లో స్టే చేసినాం ఊర్లోనే. ఇంకా తిరిగా వచ్చేటప్పుడు వాళ్ళని వదిలి రాలేకపోయినాను. మా అమ్మమ్మ నాన్న కోసం నేను బయట ఉండిపోయినాను, వాళ్ళు నన్ను వదిలిపోయారు.
పార్టీలు మీకు చేసినప్పుడు మీకు బాగా గుర్తుండిపోయిన సంఘటన ఒకటి చెప్పండి. ఎన్కౌంటర్లు కానీ లేదా మీరు చేసిన దాడులు కానీ.
ఒకటి ఎన్కౌంటర్ అంటే నా వెపన్ ఫెయిల్ అవ్వడమే పెద్ద హిస్టరీ సార్ అది. ఆర్కే నా కోసం చాలా ప్రయాసపడినాడు. ఆయన బాటిల్లో నీళ్ళు కూడా మొత్తం నేనే, ఆయనకు అసలు ఏమో ఒక చుక్క నీళ్ళు కూడా లేవు, గ్లూకోండి కలుపుకుంటూ తాపించుకుంటూ తీసుకుపోయినాడు ఆయన్ని. ఆ ఎన్కౌంటర్ మొత్తంలో ఒక రెండు రోజులు చాలా కష్టపడినాం ఆ ఎన్కౌంటర్ వలన. చాలా మంది మిత్రులను కోల్పోయినాము, చాలాసార్లు ఏడ్చినాము. మేము కూడా ఏదో ఒక రోజు పోయే వాళ్ళమే అనుకున్నాం, కానీ మళ్ళీ తిరిగి బయటికి వస్తాను నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, కానీ వచ్చిన
కానీ వాళ్ళు చేసిన దాడుల్లో మీరు ఎక్కడైనా పాల్గొన్నారు?
పాల్గొన్నాము.
ఎక్కడ?
ఒక పర్సన్ని పట్టుకున్నాము, అంటే ఇంటికి వెళ్ళి డైరెక్ట్గా ఊరికి వెళ్ళి కోవర్ట్ తను, మేము ఎప్పుడు వచ్చినా కూడా పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ పట్టిస్తూ ఉండే. అట్లాంటి పర్సన్ని పట్టుకున్నాము. ఊరి బయట కట్టేసి కొంచెం కొట్టడం అట్లా జరిగింది, దానిలో నేను పాల్గొన్నాను.
ఇంకా
ఇంకొకటి వచ్చేసి మాలోనే కోవట్లు ఉంటారు కదా సార్, మాలో ఒక పర్సన్ ఉండే కృష్ణ అని, ఆదివాసీ అబ్బాయి, ఆ అబ్బాయి కోవర్టుగా మారినాడు.
గట్టిగా చెప్పు.
లోపలే ఉండి మా వాళ్ళనే చంపడానికి ట్రై చేసినాడు. అట్లాంటప్పుడు ఆయనను పట్టుకోవడము పట్టుకున్నాము, ఇంకా కొట్టినాం లేని సార్ చాలా నిన్న కడిగి కొట్టిన తర్వాత ఆయన తప్పించుకుపోయినాడు, ఇంకా దొరకలే మాకు.
సరే అమ్మా, నువ్వు పెద్ద ఇద్దరు నాయకుల దగ్గర పనిచేసావు, ఆర్కే కానీ సాంబశివుడు కానీ.
అవును,
వీళ్ళు శాఖమూరి అప్పారావు గారి దగ్గర చేసావు, రామకృష్ణ గారి దగ్గర చేసావు, సాంబశివుడు దగ్గర చేసావు.
శాఖమూరి అప్పారావు కూడా సాంబశివుడి దగ్గరే.
ఇంత పెద్ద క్యాడర్లో పనిచేసినప్పుడు ఏం నేర్చుకున్నావు? క్రమశిక్షణ నేర్చుకున్నావా? ఏం నేర్చుకున్నావు వాళ్ళ దగ్గర? ఎందుకంటే వాళ్ళు ముగ్గురు కూడా పార్టీకి
అంటే మనం ఏ పొజిషన్లో ఉన్నా గర్వపడకూడదు అనేది వాళ్ళ నుంచే నేర్చుకున్నాను సార్ నేను.
ఒకరి గురించి చెప్పమ్మా. శాఖమూరి అప్పారావు గారి దగ్గర నేర్చుకున్నావు,
ఆయన దగ్గర నుంచి మంచి స్మైలింగ్, ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు. ఎంత పెద్ద సమస్య వచ్చినా భయపడ్డు, ఏదో ఆలోచించి పరిష్కారం చేద్దాంలే. ఇప్పుడు ఆయన ఆయన నుంచి ఇప్పుడు నేను కూడా అట్లనే సమాజంలో కొనసాగుతున్నాను. ఎన్ని సమస్యలు వచ్చినా సర్లే ఏదో అది అక్కడి నుంచి వచ్చినదే.
ఆ నవ్వు అంత అక్కడి నుంచి వచ్చిందా?
ఇంకా ఆర్కే నుంచి అయితే చాలా అంటే చాలా నేర్చుకోవాల్సి వచ్చింది సార్. ఆయన ఆయన చదువు చాలా పెద్దది, చాలా పెద్ద కుటుంబంలో పుట్టినాడు. అంత చదువు ఉన్నప్పటికీ ఆయన సమాజాన్ని వదిలి అడవి బాట పట్టుకున్నాడు. ఆయన ఎప్పుడు బుక్కులే చదువుతుండే, వేరే పని ఏం చేసే లేకుండే. నాకు నా నైట్ సెంటర్ వేస్తే నా సెంటర్ అయిపోయేంత వరకు ఆయన మేల్కొని ఉండాల. నేను అట్లయితేనే డ్యూటీ చేస్తా, లేకపోతే చేయకుంటుంటే ఎవరైనా వస్తారేమో అని మళ్ళీ భయం కదా, చిన్నపిల్లని కదా.
ఎందుకు?
ఫస్ట్ సెంటరీ నాకే వేస్తుండ్రి. ఎవరిని సైలెంట్గా ఉండాలా, పండుకోవాలా, అరసొద్దు అనుకుంటే బాగానే చెప్తుంటే ఆయనను మాత్రం పండుకోనీకుంటుంటే నా డ్యూటీ అయిపోయినాక నువ్వు పండుకుందు అంటే అట్లనే బుక్కులు చదువుకుంటూ కూర్చుంటుండే ఆయన. ఆయన ఎల్లిపాయలు తినేవాడు కాదు, నేను ఉల్లిగడ్డలు తినేదాన్ని కాదు. ఆ విషయంలో ఇద్దరికి చాలా సార్లు నవ్వుకున్నాము. చాలా ఆయన ఫుడ్ మాకు మామూలుగా న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తుంటారు కదా, ఆ ఫుడ్ కూడా తను కొంచెం తీసుకొని తన దానిలో నాకు షేర్ ఇచ్చేటోడు. నువ్వు ఎక్కువ తినాలి, నువ్వు ఇంతనే ఉన్నావు, ఎక్కువ తిని చాలా బక్కగా ఉండేదాన్ని అప్పట్లో. అట్లా ఆయన చాలా ఫ్రెండ్లీగా ఉండేవాడు.
ఇంకా సాంబశివుడు?
సాంబశివుడు కూడా ఆయన తండ్రిలాగానే మాకైతే ఇట్లా అన్ని విషయాలు చెప్తుండే, బాగా చూసుకుంటుండ్రి. వాళ్ళందరినీ ఇప్పుడు కూడా మిస్ అయినా అన్న బాధ అయితే నాకు లోపల ఉంటుంది. నేను సమాజంలో ఒక పొలిటికల్ లీడర్ని, పాలిటిక్స్ నుంచి ఏం చేయలేకపోయినాను, దానిలో ఏం చేయలేకపోయినాను. మాజీ నక్సలైట్ల జీవితం ఇది. ఎందుకంటే గవర్నమెంట్ పోస్టులు పెట్టుకుంటే రావు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఒకప్పుడు హోంగార్డ్ పోస్ట్ ఇచ్చినారు. అది నాకు తెలియకుండానే మా పెద్దవాళ్ళు ఆర్డర్ కాపీ ఇవ్వాల, పోలీస్ డిపార్ట్మెంట్ వద్దు అని. నేను ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నా జాబ్ కావాలని, ఇచ్చేవాళ్ళు లేరు.
ఇప్పుడు కష్టం కదమ్మా. రెండు సంవత్సరాలు ఉండి మరి ఎందుకు బయటకు వచ్చావు?
హెల్త్ ఇష్యూ మెయిన్. హెల్త్ ఇష్యూకి వచ్చి అమ్మ వాళ్ళని చూసి ఆ సెంటిమెంట్కి లోపలికి వెళ్ళలేకపోయినాను. అంటే నేను దళంని వదులుకొని రావాలని అయితే నాకు లేదు, ఇప్పటికి కూడా లేదు. దళం మీద వ్యతిరేకత ఇప్పటికి లేదు.
మీరు వస్తున్న తర్వాత పార్టీ నుంచి మళ్ళీ పిలుపు వచ్చిందా?
అంటే నేను చాలా రోజులు వాళ్ళతో టైఅప్ అయినాను, బయటికి వచ్చినా కూడా నేను వాళ్ళు రావడము, మా ఇంట్లోకి కలవడము, మాట్లాడడము, వెళ్ళడము అన్నీ మామూలుగానే ఉండిపోయినాయి. పోలీస్ వాళ్ళు డౌట్ వచ్చి చాలా అడిగిరు నన్ను. అయితే వాళ్ళు నాకు మీద చేయడానికి ఒకటి లేదు, నేను మైనర్ కాబట్టి వాళ్ళని కూడా ముప్పై తిప్పలు పెట్టిన స్టేషన్లో,
ఏదో ఎక్కడ ఏ స్టేషన్లో ఏం చేసావు?
లింగాల పోలీస్ స్టేషను. అడిగిరు అన్ని క్వశ్చన్స్, మీరు ఏం అడిగినా నేను మళ్ళీ పోతా సార్, నన్ను మాత్రం అడగొద్దని. మీరు అడిగితే నేను ఒప్పుకోను, మీరు ఎన్ని అడిగినా నేను సమాధానం చెప్పను, నాకు అన్నీ తెలుసు, తెలియని నేను చెప్పను, నాకు తెలిసినా నేను మీకు చెప్పను.
మరి కొట్టలేదా ఇప్పుడు?
కొట్టలేదు సార్. నెల రోజులు పెట్టిర్రు స్టేషన్లోనే, భోజనం పెట్టిర్రు.
భోజనం పెట్టారా? అప్పుడు ఎవరు ఎస్ఐ మీకు బాగా చూసుకున్నది?
ఆయన ఏమో రెడ్డి సార్, ఆయన పేరు ఏం పేరు తెలియదు.
మీకు బాగా ఇబ్బంది పెట్టిన ఆఫీసర్ కానీ బాగా చూసుకున్న ఆఫీసర్ ఎవరన్నా గుర్తున్నారా?
ఎవరు ఇబ్బంది పెట్టలేదు సార్, అందరూ బాగానే. బాలు నాయక్ ఎస్ఐ అని బల్మూర్ స్టేషన్లో చేస్తుండే ఆయన. మన మేము దళంలో ఎక్సర్సైజ్ చేయడము, ప్రాక్టీస్ చేయడము వీడియో ఆయన దగ్గర ఉన్నింది. ఆయన మా వాళ్ళని తీసుకొచ్చి చూపించిండు స్టేషన్లో కూర్చోబెట్టి, మీ అమ్మాయి అమాయకురాలు అని చెప్పిర్రు, ఏం తెలియదు అని చెప్పిర్రు, అసలు ఆమెకు భూమి మీద నూకలు ఉన్నాయి కాబట్టి ఉన్నది, లేకపోతే ఉండే మంచి కాదు, ఏజ్ తక్కువ ఉంది కాబట్టి ఏం చేయలేకుంటున్నాము, చూడండి ఆమె యాక్టివిటీస్ అని ప్రొజెక్టర్లో అది టీవీలో పెట్టి చూపించినారు.
విసిఆర్లో
మా వాళ్ళే నోరు మూసుకున్నారు ఇట్లా. అంటే మేము గన్స్తో చేయడము అవన్నీ దానిలో అప్పుడు మా దగ్గర లేదు సార్.
ఉందా వీడియో? ఉందా మీ దగ్గర?
అప్పుడు స్టేషన్లో కూడా మాకేమి ఇలా చూపించిర్రు, మా వాళ్ళే నమ్మలే. అది ఇప్పుడు కూడా మర్చిపోను సార్ ఆ సంఘటన.
సరే,
నేను గురునాయక్ సార్ ఎస్ఐ అప్పట్లో మేము సరెండర్ అయినప్పుడు, శ్రీనివాస్ రెడ్డి ఎస్పీ, శ్రీనివాస్ రెడ్డి
అచ్చా, సరెండర్ మీకు చూపించారా? ఎవరు? కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారా? ఆయన ఏమన్నారు?
ఆయన హోంగార్డ్స్ ఇంటర్వ్యూ అప్పుడు వచ్చినారు.
ఆయన ఏమనలేదా నువ్వు ఎందుకు వెళ్ళావు అని నన్ను తిట్టలేదా?
లేదు సార్. ఇంకా ముత్తయ్యనేమో సిఐ ఉండే సార్ అచ్చంపేటలో, ఆయన కూడా అడిగిండు, గన్ను కూడా పెట్టిండు, మా అమ్మని కూర్చోబెట్టి పక్కన నీ కూతుర్ని చంపేద్దునా అని అంటే మా అమ్మ ఏడ్చింది, భయపడద్దు వాళ్ళు చంపర్లే అని చెప్పిన, చంపేటోళ్ళు అయితే ఇటు దాకా తేరులే. అసలు యాక్చువల్గా అంటే నేను బయటికి వచ్చిన తర్వాత రెండు నెలలు అజ్ఞాతంలో ఉన్నా, నేను బయటికి వచ్చినాను ఎవ్వరికి తెలియదు. రెండు నెలల తర్వాత మా సిస్టర్ మ్యారేజ్ ఉంది, అప్పుడు మ్యారేజ్కి నేను అటెండ్ అయినా ఎట్లయినా ఇన్ఫర్మేషన్ పోతుందని వాళ్ళ ఇంటి దగ్గర రాకూడదని నేనే స్టేషన్లో వెళ్ళి సరెండర్ అయినాను డైరెక్ట్.
తర్వాత జైలుకి వెళ్ళావా?
లేదు సార్,
అప్పటికి చిన్న పిల్లవు కాబట్టి బయట పంపించారు.
అది
బయట పంపిన తర్వాత ప్రశాంతంగా ఉందా జీవితం?
పర్లేదు సార్, నాకైతే ఏం ప్రాబ్లం లేదు.
సాధారణంగా బయటకు వచ్చిన వ్యక్తులు నయం కలుస్తుంటారు, మీకు ఏమైనా కలిసాడు ఎప్పుడైనా?
లేదు లేదు సార్, అసలు వాళ్ళని నేను చూడనే లేదు,
కాదమ్మా, బయటకు వచ్చిన మాజీ నక్సలైట్లు అందరూ బాగా సంపాదిస్తారు, డంపుల్లో డబ్బులు తీసుకొచ్చారని ఒక ప్రచారం ఉండేది.
ఎవ్వరు తీసుకురాలేదు సార్. తీసుకొస్తే ఇప్పుడు ఎంతోమంది నక్సలైట్లు డ్రైవర్లుగా, హోంగార్డ్స్గా పొలాలు దున్నుకుంటూ కూలీ పని చేసుకుంటూ ఎవరి వరకే ఎందుకు నా వరకే చూసుకోండి సార్. నేను అంత పెద్ద లీడర్స్తో ఉన్నా నేను రూపాయి తెచ్చుకోలేదు.
గవర్నమెంట్ నాకు రివార్డింగ్ ఫండ్ అని ట్వంటీ ఫైవ్ థౌజండ్ సరెండర్ అయినప్పుడు ఇచ్చింది. ఇంకా అది తప్ప నుంచి నాకు గవర్నమెంట్ నుంచి ఇప్పుడు దాకా ఒక్కటి కూడా వచ్చిందే లేదు. అందరికి ఇల్లులు వచ్చినాయి, ఫ్లాట్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. నాకు మాత్రం ఏం రాలేదు సార్ గవర్నమెంట్ నుంచి.
మరి ఎలా జీవితం ఇప్పుడు గడుస్తుంది మీకు?
ఇప్పుడు నేను మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత కర్నూలులో మా మేనత్త వాళ్ళు తీసుకొచ్చుకున్నారు. నేను అక్కడికి కూడా రానని చెప్పిన, ఒక్కదాన్నే ఉంటాను, మా ఇంట్లో నేను ఉంటాను, నా పని నేను చేసుకుంటానంటే వాళ్ళే తీసుకొచ్చిర్రు ఇక్కడ బలవంతంగా. హాస్పిటల్లో వర్క్ నేర్పించినారు నర్సింగ్. ఆ తర్వాత జాబ్ చేసే టైంలో మా హస్బెండ్ పరిచయం అయినారు. ఆయన ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అయినా కూడా మెంటాలిటీ మెంటల్ పరంగా చాలా స్ట్రాంగ్.
ఓ
మనం అంత స్ట్రాంగ్ ఉండలేం, ఆయన ఉన్నంత స్ట్రాంగ్. తను నాకు చాలా సపోర్ట్ ఇస్తాడు సార్ అన్ని విషయాల్లో కూడా. తల్లిదండ్రులు లేకపోయినా వీళ్ళ వీళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత ఆ ఫీలింగ్ లేదు నాకు, అమ్మ నాన్న లేరు అన్న ఫీలింగ్ లేదు. అన్నీ తనే చూసుకుంటాడు.
సాధారణంగా మీరు గట్టిగా నిలబడ్డారు, మీకు దొరికిన హస్బెండ్ కూడా గట్టిగా శారీరకంగా వీక్ అయినా మానసికంగా దృఢమైన వ్యక్తి కాబట్టి మీకు కాపురం సజా జరుగుతుంది.
గట్టిగా ఉన్నా. అవును సార్,
మీరు చాలా కష్టాలు చూస్తారు, ఎందుకు చెప్తున్నారు. మీరు పార్టీలో జిల్లారుగా నేను చేయలేకపోయారు, పొలిటికల్గా వచ్చారు నేను చేయలేకపోయారు.
అవును సార్.
మీ మనసు దృఢంగా ఉంది కాబట్టి మీరు చాలా సమస్యలు ఎదుర్కొని ముందుకు నిలబడుతున్నారు.
నేను పొలిటికల్ పరంగా చేయకపోయినా, పార్టీ పరంగా చేయకపోయినా ఒక మహిళగా చేసినాను సార్.
ఏం చేశారు?
నేను మనీ మదీనా మహిళా సంక్షేమ సంఘం అని ఎన్జిఓ రిజిస్ట్రేషన్ చేయించి చాలా మంది మహిళలకి టైలరింగ్ మిషన్స్ ఇప్పించినాను, ట్రైనింగ్ ఇప్పించినాను, కంప్యూటర్ కోర్స్ ఇప్పించినాను, దాని నుంచి లోన్స్ ఇప్పించినాను. ఆరోగ్యం బాలేక పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి మన ఆర్గనైజేషన్ తరపు నుంచి వేరే చోటికి పంపించి ట్రీట్మెంట్ చేపించడం, ఇట్లాంటివి నా ఆర్గనైజేషన్ పరంగా నేను చేయగలిగినాను.
పార్టీ తరఫున కానీ చేయలేకపోయారు, కానీ మీ వ్యక్తిగతంగా నిలబడి చేస్తున్నారు.
పొలిటికల్గా చేయలే, దళంలో చేయలే, వ్యక్తిగతంగా చేయగలిగినాను.
సరే, మా ఫైనల్గా చెప్పు, చాలామంది అమ్మాయిలు కానీ పెళ్ళైన వాళ్ళు కానీ ఏదో చిన్న చిన్న సమస్యకి ఏదో కష్టం అంతా నెత్తి మీద పడినట్లు భావించి పిల్లలు అనాథలు చేసి చనిపోతుంటారు, ఆత్మహత్య చేసుకోవడం.
అవును సార్,
మరికొంతమంది అమ్మాయిలు అయితే చిన్న చిన్న ఇష్యూలు బాధలకే భరించలేమంటూ ఆ తల్లిదండ్రులకి మానసిక క్షోభ గురించి వాళ్ళ ఆత్మహత్యలు చేసుకుంటారు.
అవును సార్.
ఆ విధంగా ఆత్మహత్యలు చేసుకున్న చేసుకున్న వాళ్ళకంటే ఇప్పుడేం చేయలేం, చేసుకోబోతున్న వాళ్ళకి కానీ ఇట్ లేదా ఇటువంటి సమస్యలు ఎదుర్కొన్న మహిళలకు కానీ మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
అంటే ఇప్పుడు సమాజం ఉన్నదే అట్లా ఉంది సార్. మహిళలు తప్పు చేయకపోయినా వాళ్ళు తప్పు చేస్తున్నట్టునే చూస్తున్నారు. సోషల్ మీడియా వచ్చిన తర్వాత మహిళలు చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటి సమస్యలు నేను చాలా పరిష్కరించిన. She team ఉంది కర్నూలులో, మహిళా పోలీస్ స్టేషన్ ఉంది. నేను ఎన్ని సమస్యలు వచ్చినా వాళ్ళని పట్టుకొని దాన్ని సాల్వ్ చేస్తాను. అటువంటి సమస్యలు ఎదుర్కోవాలా, వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడాలి సార్. ఫస్ట్ ఒక సమస్య ఉందంటే దానికి పరిష్కారం కంపల్సరీ ఉంటుంది. సమస్య వచ్చింది కదా మనం చనిపోతేనే అది పరిష్కారం అవుతుందంటే కరెక్ట్ కాదు. కాబట్టి సమస్య వచ్చినప్పుడు నిలబడి ఆలోచించుకొని కొంచెం దాని పోరాటం అయితే చేయాల్సిందే కంపల్సరీ. పోరాటం చేయకుండా బయట పడలేం సమస్య నుంచి. దానికైతే నేను ఎప్పుడు సపోర్ట్ ఉంటా. అట్లాంటి సమస్యలు ఎన్ని వచ్చినా కూడా నేను పరిష్కరిస్తాను సార్.